పెద్దలందరూ కూడా దయచేసి ఎవరైతే రాజ్యాంగాన్ని ప్రేమిస్తున్నారో, రాజ్యాంగం విలువలను కాపాడాలి, రాజ్యాంగం నిలబడాలనుకున్నటువంటి వారు ఆ డిబేట్స్ని కూడా చదవండి ఒకసారి. మాకు పార్లమెంట్లో మంచి అవకాశం దొరికింది కాబట్టి కొన్ని చదవగలిగాం. So what I'm saying is, first part is society గురించి, సొసైటీ అవసరాలు ఏంటి, అన్నం, కూడు, గుడ్డ, నీడ, ఇవి తర్వాత వారిని బ్రతికించాలి, ఏ రకంగా మనం బ్రతకాలి, సమాజంలో సామాన్యంగా అందరూ కూడా సమానంగా ఉండాలి, అందరికీ విద్య, వైద్యం కావాలి, ఇవన్నీ కూడా ఆలోచించి సమా సమాజం, భారతదేశ సమాజం ఒకటిగా ఉండాలి అనేటువంటి అంశం ఒకటి బేసికల్గా దానిలో చూసినట్లయితే which is reflected in the preamble. రెండవది, మరి ఈ వ్యవస్థలన్నీ ఇట్లా జరగాలంటే ఒక యంత్రాంగం ఉండాలి. ఆ యంత్రాంగంలో కొన్ని సిస్టమ్స్ అంటే లెజిస్లేచరు, పార్లమెంటు, జుడి.